ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కొత్త రూల్ రేపటి నుంచి అమలు, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని. డాక్టర్ రాసిన మందుల చిట్టీలు దేవుడికి, మెడికల్ షాపోడికి తప్ప మరెవరికి అర్థం కాదు అనే నానుడికి ఇక చెక్ పడనుంది. డాక్టర్ల చేతి రాతపైన ఎప్పటి నుంచో ఉన్న జోకులు, రోగుల పాటలకు ముగింపులు పలుకుతూ నేషనల్ మీడియా కమిషన్ ఏదైతే ఉందో ఎన్ఎంసి సంచలన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇకపై డాక్టర్లు మెడికల్ ప్రిస్క్రిప్షన్ ఏదైతే ప్రిస్క్రిప్షన్ స్పష్టంగా చదవడానికి వీలుగా సాధ్యమైనంత వరకు క్యాపిటల్ లెటర్లోనే రాయాలని ఆదేశించింది. అంతేకాదు, ఈ నిబంధన పక్కాగా అమలయ్యేలా ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక ప్రత్యేక కమిటీని వేయాలని ఆదేశించింది. ఇటీవల Punjab Haryana high court Yogesh versus state of Haryana కేసులో కీలక తీర్పునిచ్చింది. మందుల చీటీలో స్పష్టంగా లేకపోవడంతో రోగులు ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని, స్పష్టమైన ప్రిస్క్రిప్షన్ పొందడం రాజ్యాంగంలోని యాక్ట్ అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారం ప్రజల ప్రాథమిక హక్కు అని కోర్టు వ్యాఖ్యానించింది. కోర్టు ఆదేశాలతో ఎన్ఎంసి పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ అదేవిధంగా ఎడ్యుకేషన్ బోర్డు దేశంలో అన్ని మెడికల్ కాలేజీలు, మెడికల్ ఇన్స్టిట్యూషన్లకు సోమవారం సర్కిల్ జారీ చేసింది. పర్యవేక్షణకు సబ్ కమిటీ. డాక్టర్ రాసే చీటీలు మానిటరింగ్ చేయడానికి ప్రతి హాస్పిటల్ కాలేజీలో డ్రగ్ అండ్ థెరపీ కమిటీ కింద ఒక సబ్ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని ఎన్ఎంసి ఆదేశించింది. ఈ కమిటీ హాస్పిటల్ డాక్టర్లు రాసే మందుల చీటీలను రెగ్యులర్ తనిఖీ చేసింది. రూల్స్ ప్రకారం జనరిక్ పేర్లు రాస్తున్నారా లేదా, రాత అర్థమవుతుందా అనేది గమనిస్తున్నారు. ఈ వివరాలన్నింటినీ కూడా రికార్డ్ చేసి ఎన్ఎంసి అడిగినప్పుడు సమర్పిస్తుందన్నమాట. ఎన్ఎంసి కేవలం ఆదేశాలు సరిపెట్టకుండా సమస్యలు మూలాలు నుంచి పరిష్కరించేందుకు ప్లాన్ చేసింది. ఇకపైన మెడికల్ స్టూడెంట్కు కరికులంలోనూ మెడికల్ ప్రిస్క్రిప్షన్లోనూ స్పష్టమైన చేతిరాత ఆవశ్యకత అనే అంశాన్ని చేర్చాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. Capital letters must. ప్రస్తుతం డాక్టర్లు మెడికల్ ప్రిస్క్రిప్షన్ తమకు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. డాక్టర్లు ఇలా అర్థం కాకుండా రాయడం రూల్స్ విరుద్ధం. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ రెగ్యులేషన్ 2002 ప్రకారం ప్రతి డాక్టర్ మందులు జనరిక్ పేర్లతో రాయాలి. అది కూడా స్పష్టంగా చదవడానికి వీలుగా సాధ్యమైనంత వరకు క్యాపిటల్ లెటర్లో రాయాలని ఎన్ఎంసీ అయితే తెలియడం జరిగిందనమాట. కొత్త విధానం, కొత్త రూల్స్ ప్రకారం ఇక నుంచి.